రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారికి ఇటు mudragada padhmanabham అండ్ హరిరామ జోగయ్య గారు ఇద్దరు కూడా షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది సార్. సో పవన్ కళ్యాణ్ గారు గత కొంతకాలంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు పిఠాపురంలోని ఇటు mudragada padhmanabham గారు కూడా పోటీ చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది సార్. మరి ఇది ఏ విధంగా టీడీపీ జనసేన కూటమికి ఏమైనా నష్టం వాటిల్లో అవకాశం ఏమైనా కనిపిస్తుందా సార్?
యా, పవన్ కళ్యాణ్ లాస్ట్ ఎలక్షన్లో గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈసారి భీమవరంలోనే మళ్ళీ చేస్తాడని వినిపించింది. బట్ ఆయన భీమవరంలో గ్రౌండ్ రియాలిటీ కొంత ఇబ్బంది ఉంది, అంతకంటే పిఠాపురం అయితే మనకి బాగుంటుంది. పిఠాపురంలో కాపు ఓట్లు నైంటీ థౌజండ్ పైన ఉన్నాయి. సో అందువల్ల మనకి అక్కడ గెలుపు సునాయాసంగా ఉంటుంది అనేది అతను నిర్ణయించుకొని పిఠాపురం నుంచి పోటీ చేద్దామని అనుకున్నట్టుగా తెలిసింది. అయితే ఈ లోపల ఏమైందంటే మొన్న అక్కడ తెలుగు జన కేతన సభ జరిగింది కదా, జెండా సభ ఆ తాడేపల్లి గూడెంలో.
అవును.
ఆ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలకి కొంతమంది కాపు నాయకులు హర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చేగొండి హరిరామ జోగయ్య, దాని తర్వాత mudragada padhmanabham. అందువల్ల ఇప్పుడు ఈ రెండు పరిణామాలు కానీ చూస్తే చేగొండ హరిరా చేగొండి హరిరామ జోగయ్య వాళ్ళ కొడుకు చేగొండి సూర్యప్రకాష్, అతను రెండు వేల పద్దెనిమిదిలో జనసేనలో చేరాడు. అప్పటి నుంచి జనసేనలో ఉన్నాడు. జనసేనలో పిఏసి అంటారు, political affairs committee, political affairs కమిటీలో అతను మెంబరు, ప్లస్ ఆచంట ఇన్ఛార్జ్ కూడా.
okay.
అతను నిన్న మొన్న వచ్చి వైసీపీలో జాయిన్ అయిపోయాడు. అతను మీడియాతో మాట్లాడుతూ, నేను పవన్ కళ్యాణ్తో కూడా ట్రావెల్ అయ్యాను, జనసేనలో చాలా సిన్సియర్గా పనిచేశాను. అయితే పవన్ కళ్యాణ్ బయటికి కనపడే పవన్ కళ్యాణ్ వేరు, లోపల ఉండే పవన్ కళ్యాణ్ వేరు. అతని వ్యవహార శైలి అనేది అంత బాగుండదు, అతను అసమర్థుడు, కాబట్టి నేను బయటికి రావాల్సి వచ్చింది అనేది ఒకటి ఇచ్చారు. ఎవరైనా బయటకు వచ్చినప్పుడు అంతకుముందు ఉన్న పార్టీని నాయకుడిని తిట్టడం అనేది కామనే, ఇతను అలా తిట్టాడు.
అవును.
అయితే ఇప్పుడు హరిరామ జోగయ్య కూడా లెటర్ మళ్ళీ ఒక బహిరంగ లేఖ రాశారు. అయితే మీ కర్మ, సలహాలు పట్టించుకోనంటే, సలహాలు తీసుకోనంటే అది మీ కర్మ అనేది ఆయన ఒక వాక్యంతో ఆ లెటర్ ముగించాడు. అంటే దీని నేపథ్యం ఏంటంటే గత కొంతకాలం నుంచి హరిరామ జోగయ్య లెటర్లు రాయడం, పవన్ కళ్యాణ్కి కాంప్రమైజ్ అవ్వద్దు, మీరు కనీసం యాభై నుంచి ఎనభై వరకు సీట్లు అడగండి, అట్లాగే ముఖ్యమంత్రిగా ఒక టర్ము పవర్ షేరింగ్ అడగండి, ఇవన్నీ ఆయన ఎప్పటి నుంచి చెప్తున్నాడు. ఆయన ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాల్లో జన సైనికులు ఎవరెవరు నిలబెట్టచ్చు కూడా ఒక లిస్ట్ ఇచ్చాడు. కాకపోతే ముందు నుంచి కూడా హరిరామ జోగయ్య రాస్తున్న దాంట్లో ఆయన దానికి పునాది ఏంటంటే పవన్ కళ్యాణ్లో కూడా అది కొంత ఇబ్బంది ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అసలు నేను సీఎం అవ్వనని ముందు నుంచే చెప్పుంటే, మనం ఒక మైనర్ పార్టీ, తెలుగుదేశం ఒక మేజర్ పార్టీ, మైనర్ పార్టీ వాడు మేజర్ పార్టీతో కలుస్తున్నప్పుడు మనం సీఎం అడిగే అర్హత మనకు ఉండదు, కాబట్టి నేను సీఎం అయ్యే ప్రసక్తి లేదు అని ముందు నుంచే కానీ చెప్పుంటే కన్సిస్టెంట్గా ఎవరిలో కూడా ఈ ఇది రాదు.
అవును.
అది చేయలే పవన్ కళ్యాణ్. ఒకసారేమో నేను సీఎం అవుతానంటాడు, ఇంకొకసారి ఏమో గెలిచినాక నేను చంద్రబాబు నిర్ణయించుకుంటామంటాడు, ఇంకొకసారి ఏమో మొత్తం జనసేన అనే దించేస్తుంది పవన్ కళ్యాణ్ అంటాడు. ఇలాగా అతను సీఎం నేను అవుతాను అవను అదేదో అంటారు కదా అపరిచితుడిలాగా, ఇటు తిరిగితే లెఫ్ట్ అవుతానంటాడు, మళ్ళీ ఇటు తిరిగితే అవను సార్ అంటాడు. ఇలా ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడం అనే దాంట్లో ఏంటంటే ఆటోమేటిక్గా జనాలు ఏంటంటే తెలుగుదేశం బలహీనంగా ఉంది, సో పవన్ కళ్యాణ్ జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబుకి సపోర్ట్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్కి పవర్ షేర్లో ఒక one year one and half year అయినా సీఎంగా ఇస్తాడు అనే అభిప్రాయం జనాల్లోకి పోవడానికి పవన్ కళ్యాణ్ కూడా కారణం.
ఓకే.
లేకపోతే హరిరామ జోగయ్య ఇలాగా రాస్తే ఎవడు పట్టించుకుంటాడు, ఆయన ముందే చెప్పాడు కదా అంటారు కదా, నీకు బ్రెయిన్ ఉందా, ఆయన ముందు చెప్పాడు కదా అంటారు కదా. సో ఆ బేస్ అయితే పవన్ కళ్యాణ్లోనే ఆ ప్రాబ్లం ఉంది. అయితే క్లియర్గా లోకేష్ అలా చెప్పినప్పుడైనా లోకేష్ చెప్పిన దాంతో ఏకీభవిస్తున్నాను, అతను చెప్పింది కరెక్ట్ అనేనని మాట్లాడాడా, మాట్లాడ మాట్లాడకపోగా లోకేష్ అలా చెప్తే నేను ఫీల్ అయ్యానని కూడా అన్నాడు. మరి లోకేష్ చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా. ఒక మైనర్ పార్టీ ఒక మేజర్ పార్టీ కలుస్తున్నప్పుడు మైనర్ పార్టీ అతను సీఎం అవుతాడంటే ఎలా అవుతాడు?
అవును.
చంద్రబాబే సీఎం అనేది అతను చెప్పడం, లోకేష్ చెప్పడం తప్పు లేదు. అలాగే ఉప ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి కూడా అతనికి ఎలా ఇస్తామండి అనేది మేము అప్పుడు పోలిట్ పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తామని చెప్పారు. అంటే ముందుగా వీళ్ళు పొత్తుల్లో క్లియర్గా మాట్లాడుకొని నీకు నేను సీఎం ఇస్తాననో ఉప ముఖ్యమంత్రి ఇస్తానని చంద్రబాబు చెప్పుంటే అతను అనొచ్చు, ఎవరు పవన్ కళ్యాణ్. అవి అనకుండా ఈ కన్ఫ్యూజన్ని తొలగించడానికే లోకేష్ ఇంత సీరియస్గా చెప్పాల్సి వచ్చింది. అంటేనే ఆల్రెడీ ఆ నేపథ్యాన్ని పవన్ కళ్యాణ్ క్రియేట్ చేసి పెట్టాడు కదా.
అవును.
కాబట్టి ఈ పవన్ కళ్యాణ్లోనే ఈ ప్రాబ్లం ఉంది. ముందు నుంచి క్యాడర్ని క్లియర్గా, ఒరే బాబు మనకి లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో సిక్స్ పర్సెంట్ వచ్చింది, మహా అంటే పెరుగుంటే ఒక టెన్ పర్సెంట్ పెరుగుంటుంది, ఏదేమైనా మనం మైనర్ పార్టీ కాబట్టి మనం సీఎంలు కానీ ఇవేమి ఆశించకండి, మన టార్గెట్ ఏంటంటే కనీసం ఒక ఇరవై మందో ఇరవై ఐదు మందో ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగుపెట్టడం, రేపొద్దున వచ్చే సీట్లను బట్టి మనం బార్గెయిన్ అప్పుడు చేద్దాం, సీఎం అయితే మాత్రం కుదరదు, మంత్రులు అడగడము లేకపోతే ఉప ముఖ్యమంత్రి కుదరదు, మనకేమన్నా మొత్తం ఇరవై ఐదు మీరు గెలిపిస్తే నేను కనీసం ఉప ముఖ్యమంత్రి అడగగలుగుతాను, కాబట్టి ఇరవై ఐదు గెలిపించడం మీద ఫోకస్ చేయండి అనేది కానీ ముందు నుంచి మాట్లాడుతూ వచ్చుంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఇదేంటంటే వీళ్ళ వైపు నుంచి నేను మూడొంతులు తీసుకుంటా, అప్పుడు కూడా మూడొంతులు తీసుకుంటాననే మాట కూడా అతను ట్రిక్కీగా ట్రిక్కీగా అన్నాడు. ఎమ్మెల్యే సీట్లలో అనలా, లోకల్ తీసుకుంటాడంట. లోకల్ నిన్ను కూడా అడిగాడు. ఇప్పుడు లోకల్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఏంది మాట్లా అంటే కావాలని ఒక మిస్గైడ్ చేయడం అనేది పవన్ కళ్యాణ్లో కనబడుతుంది. దీనివల్ల ఏమైందంటే ఎక్కువ సీట్లు తీసుకుంటారు అనేది ఒకటి, రెండోది పవన్ కళ్యాణ్ క్రిటికల్ మూమెంట్లో సపోర్ట్ చేశాడు కాబట్టి ఇతనికి సీఎం షేర్లు ఇస్తారు అనేది ఒకటి. ఈ రెండు వెళ్ళాయి, అందుకని జోగయ్య కూడా ఇలా రాయగలిగాడు. సో ఏదేమైనా జో హరిరామ జోగయ్య రాయడంలో ఆయన వైపు నుంచి కూడా ప్రాబ్లం ఉంది. అతను కా అంటే దీన్ని ఇంకొంత రెచ్చగొడుతున్నట్టుగా కనబడుతుంది కాపు సామాజిక వర్గాన్ని హరిరామ జోగయ్య రెచ్చగొట్టుకున్నట్టుగా కనబడుతుంది.
ఓకే.
ఎందుకంటే ఈ పొత్తులో చంద్రబాబు బలహీనుడు, పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్గా ఉన్నాడు అన్న ఒక నెరేటివ్ పవన్ కళ్యాణ్ నుంచి వెళ్ళింది, చంద్రబాబు నుంచి కూడా వెళ్ళింది. ఆయన మొన్న కూడా నా నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవంలో జనసేనకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వలేదన్నాడు. మరి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నాడు చంద్రబాబు అన్నది వస్తుందిగా ప్రశ్న. వాళ్ళ ఇంటికి పోయాడు, తర్వాత లోకేష్ పా యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా జరిగిన సభకు ఆహ్వానించాడు ఇంటికెళ్ళి.
అవును.
ఇవన్నీ చూసినప్పుడు ఆ తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో, తర్వాత ఉమ్మడి సభలు, ఉమ్మడి కోఆర్డినేషన్ కమిటీలు ఇవి ఎప్పుడు జరగలేదు. చంద్రబాబు అనేక మంది ఒప్పందాలు ఇది పొత్తులు పెట్టుకున్నా అప్పుడు దీనివల్ల కూడా ఏమైందంటే జనాల్లోకి ఏమెళ్ళిందంటే ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలోకి ఖచ్చితంగా మనకు ఎక్కువ సీట్లు ఇస్తాడు చంద్రబాబు, సీఎం షేర్ కూడా ఇచ్చే అవకాశం ఉంది అని నెరేటివ్ వెళ్ళిపోయింది. ఇది ఇప్పుడు దానికి బ్రే ఆ హోపుల మీద నమ్మ ఆ ఆశల మీద నీళ్లు చల్లాడు పవన్ కళ్యాణ్ మొన్న మీటింగ్లో క్లియర్గా.
ఓకే.
అంటే మనకి ఏమీ లేదు, మనకు కనీసం బూత్ కమిటీలు లేవు, బూతుల్లో ఇది మాట్లాడే ఇది లేదు అని చెప్తే దా ఎందుకు లేదు మరి, నువ్వు ఎందుకు చేయలేదు పదేళ్ళుగా అనేది అడుగుతారుగా.
అవును.
పదేళ్లలో జగన్ అధికారంలోకి వచ్చాడు, పదేళ్లలో లోపలే కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చాడు. వీళ్ళందరూ రాంది నువ్వు బూత్ కమిటీలు కూడా పెట్టకుండా పార్టీ ఆర్గనైజేషన్ డెవలప్ చేయకుండా నువ్వు పొలిటికల్ పార్టీ ఎందుకు నడుపుతున్నావు అన్న ప్రశ్న చాలామందిలో వస్తుంది.
అవును.
సో రెండోది ఏంటంటే మీరు నాకు సలహాలు ఇవ్వద్దండి, నాతో ఉంటేనే నా వాళ్ళు, నన్ను విమర్శిస్తే మీరు వ్యతిరేకం, నన్ను ఎవరు కూడా అడగద్దండి, ప్రశ్నించకండి నన్ను అనేది కూడా హర్ట్ అయ్యారు. నువ్వు ప్రశ్నించకుండా నువ్వు చెప్పినోడికి ఓటు ఎందుకు వేయాలి మేము? మా సందేహాలు నువ్వు తీర్చాలి, మమ్మల్ని ఇంక్లూజివ్ చేసుకోవాలి తప్ప మీరు జగన్ని గెలిపించలేదు అప్పుడు అంటే ఎందుకు గెలిపించారనేది నువ్వు ఆలోచించాలి, కానీ వాళ్ళని నిందిస్తే ఎలాగా? సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి హరిరామ జోగయ్య గారు రాశారు. దానివల్ల ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ఇక్కడ లాభం లేదని వెళ్ళిపోయినట్టుగా మనకు కనబడుతుంది.
ఓకే.
ఇక పద్మనాభాన్ని ఏమో ముందు వైసీపీలో అన్నారు, వైసీపీలో ఈయన అడిగిన సీట్లు మూడు అడిగాడు అని చెప్తున్నారు. పద్మ mudragada పద్మనాభానికి వాళ్ళ కొడుకు ముద్రగడ గిరికి, గిరి వాళ్ళ భార్యకి అంతని ఆ మూడు నేను ఇవ్వలేను అనేది జగన్ చెప్పినట్టుగా ఉంది. దానివల్ల ఆయన అలిగిలిపోయాడు. దాంతో తెలుగుదేశం జ్యోతుల నెహ్రూ కలిశాడు, ఇటు పవన్ కళ్యాణ్ తరపున బొలిశెట్టి శ్రీనివాస్ కలిశారు. కలిసినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ వచ్చి ఆహ్వానిస్తాడు అన్నప్పుడు ఆయన జనసేనలోకి వెళ్దాం అనుకున్నాడు. పవన్ కళ్యాణ్ రాలేదు. రెండు రోజులు అన్నారు, నాలుగు రోజులు అన్నారు, నెల నెలన్నర అయిపోయింది, వచ్చే సూచనలు జరగలేదు. దాంతో ఆయనకి కూడా కోపం వచ్చినట్టుంది. ఆయన ఖండిస్తూ ఆయన లెటర్ రాశాడు, నువ్వు నువ్వు నీ నిర్ణయం నీ చేతుల్లో లేదు అని కూడా డైరెక్ట్గా చెప్పాడు. అంటే నువ్వు చంద్రబాబు ఏం చెప్తే అది చేస్తున్నావు తప్ప నీకేమీ వెన్నుముక లేదన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
ఓకే.
సో ఇప్పుడు వినిపిస్తుంది ఏంటంటే ఆయనే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పోటీ చేయబోతున్నాడు, జగన్ పావులు గదిపాడు, జగన్ మళ్ళీ వైసీపీలోకి తీసుకొని గిరికి ఆయనకి సీట్లు ఇచ్చి పవన్ కళ్యాణ్ ఓడించడానికి ముద్రగడని బలంగా తీసుకురావడం ఒకటి. రెండోది, కాపు సామాజిక వర్గం పవన్ వెనక పోతే కాపు సామాజిక వర్గం ఓట్లు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయితే జగన్కి ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది నుంచి బయటపడడం కోసమే వైసీపీ ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్కి కాపులకి మధ్య గ్యాప్ పెంచడానికి స్ట్రాటజిక్గా అనేక రకాల వ్యూహాలు పన్నుతూ ఉంది. దాన్ని ఆ వ్యూహాల్ని ఎలా తిప్పికొట్టాలనే దాంట్లో పవన్ కళ్యాణ్ సక్సెస్ కాలేకపోతున్నాడు.
ఓకే.
అందువల్ల కాపు ఓట్లు కం మొత్తంగా పవన్ కళ్యాణ్కి లేదా తెలుగుదేశం కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలని కొంత ఇబ్బందిగా ఉంది. మరి దీన్ని ఇప్పుడు కూడా టైం ఏం మించిపోలేదు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ కా అగ్రెసివ్గా మాట్లాడుతూ, ఓపెన్గా మాట్లాడుతూ ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళగలిగితే సాధ్యమవుతుంది. అది లేకపోతే మాత్రం పవన్ కళ్యాణే ఈ కూటమికి లయబుల్గా లయబిలిటీగా కూడా అంటే